ముందుగా అందరికీ భైరవం టీజర్ నచ్చిందా?
చెప్పేస్తా అన్నా, చెప్పేస్తా. నువ్వు టీజర్ రిలీజ్ చేసినంత టైంలోనే చెప్పేస్తా. హాయ్ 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 అందరికి హాయ్. భైరవం నుంచి అయితే ఒక టీజర్ అయితే రిలీజ్ చేసింది ఈ రోజు. టీజర్ నాకు ఎలా అనిపించిందో లాస్ట్ దాకా అయితే చూసేయండి, ఎక్కువ టైం అయితే తీసుకోను, బిన్నా చెప్పేస్తాను నా ఒపీనియన్ ఏందో. ఇప్పట్లో అయితే వేరే లోకంలోకి తీసుకొని పోయేటట్టు ఉంటేనే ఎక్కువ జనాలు అయితే వెళ్తారు సినిమాలకి. మామూలు నార్మల్ గా తీసినట్టు అయితే పెద్దగా ఎవరు పట్టించుకోవటం అయితే లేదు. ఆల్మోస్ట్ ఈ మధ్యన వచ్చే సినిమాలన్నీ అలాగే ఉన్నాయి, వేరే లోకంలోకి తీసుకుపోయేటట్టే ఉన్నాయి. ఇప్పుడు వచ్చే భైరవం మూవీ కూడా అలాగే ఉండబోతుందని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ టీజర్ చూస్తేనే అర్థమైతుంది వేరే లోకంలోనే ఉండబోతుందని. ఇంకా టీజర్ గురించి మాట్లాడుకోవాలంటే టీజర్ అయితే నాకు బాగా నచ్చింది. దాంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్ని అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. నేనైతే వేరే లోకంలోకి తీసుకుపోతారని అయితే అనుకుంటానా. ఖచ్చితంగా కొంచెమైనా గ్రాఫిక్స్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే ఏ సినిమాకైనా. ఆ గ్రాఫిక్స్ లలో కానివ్వండి, ఈ టీజర్ వరకు అయితే ఇబ్బంది లేదు. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. వేరే లోకంలోకి తీసుకుపోతుందని అయితే నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ మీరు ఎవరైనా టీజర్ చూడకపోతే గినా వెళ్ళి చూసేయండి. ఒకవేళ చూసిన వాళ్ళైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి మర్చిపోకుండా. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.